నా పేరు విశ్వనాథ నాయక్ ఆంధ్రప్రదేశ్ గిరిజన సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్నమయ్య జిల్లా నిన్నటి రోజున అన్నమయ్య జిల్లా రాయచోటు నడిగొడ్డలో సాక్షాత్తు కలెక్టర్ కార్యాలయం ఆవరణంలోనే హౌసింగ్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి పీడి గారు సంబంధించినటువంటి క్షేత్రస్థాయి సిబ్బందితో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఏర్పాటు చేసుకున్నటువంటి నేపథ్యంలో ఒక గిరిజన ఉద్యోగుడు అయినటువంటి రమేష్ నాయక్ పైన అదే ఆఫీసులో ఉండేటువంటి హరి అనేటువంటి వ్యక్తి అల్లని మూకుగా తయారై అసభ్య పదజాలంతో మాట్లాడుతూ పైన అనరాని భూతులతో మాట్లాడుతూ భౌతిక దాడులకు సాక్షాత్తు పీడీ సమక్షంలో డిఈల సమక్షంలోనే భౌతిక దాడులకు పాల్పడేటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఇప్పటికీ గిరిజన ఉద్యోగుల పట్ల ఇంతటి చిన్న చూపు జరుగుతున్నదంటే సిగ్గుతో తలదించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా గిరిజన సమాప్తిగా మేము చెప్తున్నాం మేము చెప్తున్నాం ఈ అన్నమయ్య జిల్లాలో ఉండేటువంటి పీడి సాంబశివయ్య గారు గత కొద్ది నెలల నుండి ఈ జిల్లా హెడ్ క్వార్టర్లో ఉండేటువంటి ప్రాంతాలలో ఉండేటువంటి ఎక్కడైతే హౌసింగ్ సైట్స్ హౌసింగ్ వర్క్ జరుగుతున్నాయో జరిగేటువంటి నేపథ్యంలో అతను బినామీగా ఉండేటువంటి హరిని పెట్టుకొని క్షేత్రస్థాయిలో కొంతమంది బినామీలను తయారు చేసుకొని దాదాపు కోట్ల రూపాయల డబ్బులు ఇసుక దగ్గర నుండి స్టీల్ దగ్గర నుండి సిమెంట్ దగ్గర నుండి పేదలకు ఇంకోవలసినటువంటి వస్తువులన్నీ కూడా వీళ్ళు అమ్ముకొని ఈరోజు పూర్తి స్థాయిలో కోట్ల రూపాయలు ప్రజాధ్వనాన్ని దుర్వినియోగం చేసేటువంటి పరిస్థితి రాయచోట్లో చూస్తున్నది ఇదే నేపథ్యంలో ఒకనొక సందర్భంలో ఆ ప్రాంతంలో ఉండేటువంటి ఉద్యోగులందరూ కూడా స్వయాన శ్రీకాంత్ రెడ్డి ఎమ్మెల్యే గారికి చెప్పి ఫలానా హరి వ్యక్తి ఇట్లా ఫ్రాడ్ చేస్తున్నాడు ఈ శాఖ భ్రష్టు పట్టుపోతున్నదని మొరబెట్టుకుంటే స్పందించినటువంటి శ్రీకాంత్ రెడ్డి గారు అతను వెంటనే కలెక్టర్తో చెప్పి పక్కకు ట్రాన్స్ఫర్ చేసినటువంటి పరిస్థితి అయితే ట్రాన్స్ఫర్ అయినటువంటి ఒక్క నెలలోనే మళ్ళీ స్థాన చలనలోకి వచ్చేసి నేనే ఈ ప్రాంతానికి పీడీని నేనే ఈఈని నేనే డిఇని మీరు ఏం చేసుకుంటారేమో నాకు రాజకీయ అండదండలు ఉన్నాయి నాకు అధికారులు ఉన్నాయని చెప్పేసి పెట్టే పోయి పరిస్థితిని ఈనాడు మనం చూస్తున్నాం అందుకోసం గిరిజన ఈనాడు మా గిరిజన బిడ్డ పట్ల మా గిరిజన ఉద్యోగుడు పట్ల ఈ విధంగా అన్యాయంగా పద్ధతులు లేకోకుండా బాహ్యంగా ఈ రోజు భౌతిక దాడులకు దిగి పాల్పడేటువంటి పరిస్థితిని మేము ఖండిస్తున్నాం ఇప్పటికైనా కానీ ఈ అన్నమయ్య జిల్లా పోలీసు మా గిరిజన ఉద్యోగుడు ఏదైతే కంప్లైంట్ ఇచ్చారో ఆ కంప్లైంట్ మాత్రం కేసు కట్టాలి కేవలం హరి అనేటువంటి వ్యక్తి పైన అట్టాసిటీ కేసు నమోదు చేసి హరికి ప్రోత్సహించి హరికి ప్రోత్బలం చేసినటువంటి అధికారులు పైన ఎందుకు కేసులు కట్టరని చెప్పేసి ఈ సందర్భంలో మేము డిమాండ్ చేస్తున్నాం ఎప్పటికైనా కానీ చిత్తశుద్ధితో ఆలోచన చేసి సంబంధించినటువంటి అధికారి శాఖ పైన అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా ఏదైతే హౌసింగ్ డిపార్ట్మెంట్ పైన పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలి విచారణ చేపట్టి ఏదైతే ప్రజా ధనాన్ని దుర్వినియోగం చేస్తారో ఎక్కడైతే అవినీతి జరిగిందో ఆ ధనాన్ని మళ్ళీ రికవరీ చేసి పేదలకు పంచి పెట్టేంత వరకు కూడా మాకు న్యాయం జరిగేంత వరకు కూడా గిరిజన సమాజిక మేము పోరాటం చేస్తున్నాం మేము చెప్తున్నాం ఈ యొక్క రమేష్ నాయక్ పైన జరిగినటువంటి భౌతిక దాడిని పూర్తిగా ఖండిస్తూ ఈ యొక్క ప్రభుత్వమే ఇతని ప్రొటెక్ట్ చేయాలి భవిష్యత్తులో ఇతను ఔట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీ కాబట్టి భవిష్యత్తులో పీడి వారు ఢిల్లీ వాళ్ళు వీళ్ళందరూ కూడా మళ్ళీ ఈ ఉద్యోగాన్ని మేము తీసేస్తామని చెప్పేసి భయభ్రాంతి గురి చేసేటువంటి పరిస్థితిని మేము ఖండిస్తున్నాం అందులో భాగంగానే ఈ యొక్క పీడి గారు ఈ ప్రాంతంలో పనిచేసేటువంటి దాదాపు పదకొండు పన్నెండు మంది ఇన్ఛార్జి ఏఈల దగ్గర నుండి దాదాపు లక్షల రూపాయలు వసూలు చేసి కూడా డిపార్ట్మెంట్ ని నిర్వీర్యం చేయటువంటి పరిస్థితి ఉంది ఇతను ఎలిజిబిలిటీ ఉన్నప్పటికీ ఏఈగా ఇన్ఛార్జ్ గా ఇవ్వడానికి ఎలిజిబిలిటీగా ఒక గిరిజన బిడ్డ ఎలిజిబిలిటీ ఉన్నప్పటికీ కూడా ఎలిజిబిలిటీ లిస్ట్ లో పెట్టకుండా రెండు లక్షల రూపాయలు డిమాండ్ చేస్తూ ఒక యాభై రూపాయలు పీడీ గారికి ఇస్తే మనం నువ్వు ఒక లక్ష యాభై వేల రూపాయలు చేత రకరకాల ఈ ప్రయత్నాలను చేసి ఆ ఫైల్పెట్టి ఇది ఇది ఫేక్ అని చెప్పేసి రకరకాల ప్రయత్నాలు చేసి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి మరి నీ ఎంక్వైరీలో తేలియ కదా మరి జెన్యున్ అని తేలినప్పటి కూడా నువ్వు ఎందుకు ఈ గిరిజన ఇప్పటి వరకు రెగ్యులర్ పోస్ట్ అలాట్మెంట్ చేయలేకపోతున్నావు ఒకసారి ఆలోచన చేయి ఏదేమైనా రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా ఈ శాఖలో జరుగుతున్నటువంటి పీడీ గారి పట్ల అవినీతి పైన విచారణ చేపట్టాలి చట్టపరమైన చర్యలు తీసుకోవాలి అతని పైన కూడా కేసులు కట్టి ఈ ప్రాంతంలో ఉండేటువంటి పేద ప్రజానికానికి మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి చట్ట ప్రకారం కూడా చర్యలు తీసుకోవాలని గిరిజన సమాఖ్య మేము డిమాండ్ చేస్తున్నాం